అవనిలో ఏ స్త్రీకి ఈ కష్టము రాకూడదు. రామచంద్ర. ధరణి పల్కము పల్లి ద్రామ మోక్షదానికో. రామచంద్ర.
అమ్మా.
ఆహా ప్రాణేశ, ఆహా ప్రాణేశ్వర, ఈ కష్టము తొలగించు. నన్ను నీ సన్నిధికి ఎన్నడూ చేర్చదవు కదా స్వామి.
జై రాజా రామచంద్రరాజుకి, సీతామాదేవికి, హనుమాన్ మహారాజ్.
ఆహా, ఈ క్షణమందున భూపుత్రియు రాముల శరలో నుండి రాముల వేడగల్ మోక్షాధికారి అయి, మోక్షాధికారి అయి శిక్షించుడు. ఆహా, ఈ తల్లి సీతాదేవి.
ఈ తల్లియే సీతాదేవి.
ఈ తల్లియే సీతాదేవి, సందేహము లేదు.
ఈమె ఎన్ని కష్టములు,
ఈమె ఎన్ని దుఃఖములు పడుచున్నది కదా.
అదిగో రాముడు వస్తున్నాడు.
అదిగో రావణుడు వచ్చుచున్నాడు. ఈ పొన్న చెట్టుపై కూర్చొని నేను వాని చిలుకు పలుకులు విందును కాక. ఆహా, సీతను తెచ్చి 10 మాసములాయను. ఇంకా ఇంకా ఏమి పలకరించగను? ఇప్పుడే పోయి పలకరించదగాక.
రాముని తలుచున్నది.
ఇక రామునే తలచుతున్నది.
ఇక ఏమి చేయదును?
ఇక ఏమి చేయుదును?
మరలా ఒకసారి పలకరించేది.
మళ్ళా ఒకసారి పలకరించి సూచనగాక.
ఏ సీత!
ఏ సీత!
నేను ఎన్నిసార్లు పిలిచినా? ఏయ్!
ఏ ఇక్కడ రాలేపు నువ్వు అందుకే అక్కడ దింగు. ఏందో హే, హే అంటావు. చెప్తాను లేకపోతే ఊరుకో.
ఉన్నాయమ్మా నాదే.
ఆహా, ఒకసారి పలకరించి సూచనగాక.
చదువు. చదువు.
కనులారా చూడవే కముసలియా కోడాలో. బాలమానే. ఆనాలంక చూడవే, నన్ను చూడవే సీత. అని అంటున్నారు. అది ఆడు పోతున్నాడు, పోతున్నాడు. వానికి ఇచ్చిన బుక్కు. బాలమానే. ఆహా, సీత బాధలకు భరింపలేక ఎవరైనా ఒక తల్లి ఇట్లే కష్టపడునని ఆ గెలవయ్య గారు, చింతకుంట్ల గెలవయ్య గారు, వెంకటమ్మ గారు, వారు వారు కుటుంబం నేత్రంగా చల్లగా నుండని 6,000 రూపాయలు సమర్పించుతున్నది.